24 సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు ఇవాళ ప్రత్యూష కేసులో ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. సో గతంలో ప్రత్యూష కేసుకి సంబంధించి ఒక 3 మెన్ కమిటీని అప్పుడు ప్రభుత్వం నియమించింది. ఆ కమిటీలో వన్ ఆఫ్ the మెంబర్గా ప్రొఫెసర్ నారాయణ రెడ్డి గారు అప్పుడు ఉన్నారు. సో ఇప్పుడు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఈ కేసు గురించి ఏం చెప్తారో ఆయన మాటలోనే తెలుసుకుందాం.
దీనికి ఆన్సర్ రావాలంటే హైకోర్టు జ్యుడిషియల్ రిజిస్ట్రేర్ కస్టడీలో ఉన్న DNA report బయటకు రావాలి. ఎందుకంటే అప్పుడు మోతీలాల్ బి నాయక్ గారు జడ్జి గారు, ఆ senior member of the division bench, అవి బయట పెట్టకూడదని సీల్డ్ కవర్లో జ్యుడిషియల్ రిజిస్ట్రార్ కస్టడీలో పెట్టారు. 5 ఏండ్ల వరకు వాటిని బయట తీయగలను. ఇప్పుడు ప్రత్యూష తల్లికి డౌట్ ఉంటే అవి కావాలని అడగచ్చు. ఎందుకంటే as a victim party, mother is indirect victim, so దాన్ని అడగచ్చు, అది బయట పెట్టచ్చు. కానీ ఎందుకు అడగటం లేదు? బయటంతా మీడియా ముందుకొచ్చి చెప్పే బదులు అది అడిగితే డౌట్ పోతుంది. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ DNA గురించి ఏంటంటే, వాళ్ళు 6 మందితో ఆ డిఎన్ఏని కంపేర్ చేశారు. మొదట హైకోర్టు ఆర్డరు 21వ తేదీ మార్చి 2002లో ఏమిచ్చిందంటే, ముందు ఆ స్వాబ్స్ ఆమెవేనా కాదా కన్ఫర్మ్ చేయమన్నారు. దానికోసమని ఆ తల్లి DNA శాంపుల్ను తీసుకొని దాంతో కంపేర్ చేసి అది ప్రత్యూష అదే అని తేల్చినారు. తేల్చిన తర్వాత సిద్ధార్థ్ ఫ్రెండ్స్ 5 మందిది, తర్వాత ఇద్దరు మార్చురీ అటెండర్ పోస్ట్ శవపరీక్ష చేస్తున్న అటెండర్స్ది, ఈ 8 మందిది DNA తీసుకున్నారు. 8 మందితో కంపేర్ చేస్తే ఎవరిలోన ఆ స్వాబ్స్లో ఉన్న DNA రాలేదు. అది ఎందుకు? దానికి ఈ రోజు కూడా అనాలిసిస్ చేసేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు. అది ఎందుకు వచ్చిందంటే అక్కడ ఉన్న కాటను శవ పరీక్ష తర్వాత శవాన్ని కుట్టిన తర్వాత రక్తం బయటికి రాకుండా ఉండడానికి ఇటు అటు దొరికినప్పుడు అక్కడ మేము ప్యాక్ చేస్తాం ఒక ప్యాడ్ లాగా, just like sanitary pads girls use చేసేది మెన్స్ట్రేషన్ అప్పుడు. అలాగా అట్లే తలలో కూడా ఇది కట్ చేసినప్పుడు పొరపాటున ఇట్లా తిరిగితే ఇంకా కొద్ది రక్తనాళాల్లో బ్లడ్ ఉంటుంది. ఒకవేళ గడ్డ కట్టిండేదన్నా అది మళ్ళీ నీళ్ళగా మారి ఫ్లూయిడ్గా మారి బయట వచ్చే ప్రమాదం ఉంది. వాటి కోసం పెడతాం ఆ కాటను. అది ఎంతో కాలం నుంచి వాడుతూ ఉంటారు, అక్కడే ఉంటుంది. దాన్ని తీసుకొని వచ్చి ఇట్లా పెడతారు మళ్ళీ కొద్ది కొద్ది. ఆ కాటన్లో మల్టిపుల్ మేల్ DNA వచ్చిందని అప్పుడున్న డైరెక్టర్ ఆఫ్ సిడిఎఫ్డి
ఈమె ప్రత్యూష తల్లి చెప్తుంది, అప్పుడు మునిస్వామి రిపోర్ట్ని ఇన్వెస్టిగేట్ అధికారులు ఎందుకు పరిగణలోకి తీసుకోలేదని చెప్తుంది.
చెప్పేది వినండి, మునిస్వామి
దీన్ని ఏమంటారు?
అది తప్పు. నేను చూపిస్తాను పరిగణలోకి తీసుకున్నది అనేది. అది తప్పు. ఆయన రిపోర్టు ఎగ్జిబిట్ నంబర్ 50, మా committee report 51. Forensic medicine throughout country సర్వనాశనం చేసింది ప్రభుత్వాలే. మా దానికి ఇంపార్టెన్స్ ఎవరు, ఎందుకు కోర్టులో ఎట్టుపోతే ఎవరికి కావాలా ఇది. సో ఏదో ఒకటి వచ్చేవాళ్ళు వస్తారు, ఏదో ఎండి డిగ్రీ ఉంటుంది కదా అని వాళ్ళకు చేరిన తర్వాత కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు.
సో మునిస్వామికి అసలు అప్పుడు అది చేయడానికి అర్హత లేదంటారా?
నేను అన్నమాట, నేను అనను. MBBS doctor is competent as per the rules. So మునుస్వామికి MBBS degree ఉంది, ఎండి ఫారెన్సిక్ మెడిసిన్ డిగ్రీ ఉంది. అయితే ఎందుకు చేశాడు
ఆయన మరణం కూడా ఒక మిస్టరీ అని చెప్పేసి అంటుంటారు కదా సార్.
అది మిస్టరీ అంటే నన్నే సస్పెక్ట్ చేసి రూమర్ ప్రొడ్యూస్ చేసినారు మా కొలీగ్స్. నేనట ఆదిలాబాదు బస్ డ్రైవర్కు పైసలు ఇచ్చి గాంధీ భవన్కి ఎదురుగుండా ఆయన పోతున్న స్కూటర్కు టక్కరిమ్మన్నానట. ఇట్లా రూమర్స్ ప్రొడ్యూస్ చేస్తారు, అవి అట్లే చక్కర్లు కొడతాయి. ఎందుకంటే ఈ రూమర్స్ ఎల్లలు దాటుతాయి, నిజం ఎప్పుడు అక్కడే ఆగిపోతుంది.
మీరు మునిస్వామి ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడారా మునిస్వామితో, ఎందుకు ఈ తరహాలో తప్పుడు రిపోర్ట్ ఇచ్చారని చెప్పేసి?
అది 28వ తేదీ ఫిబ్రవరి నన్ను పోలీసులు కలిశారు. ఈ ఏసీపీ రామారావు పంజగుట్టాలు కలిసి ఒక ఇది రిక్విజిషన్ ఇచ్చినారు. నేను చదవలేదు కూడా, అప్పుడు మాకు యూనివర్సిటీ ఎగ్జామ్స్ అవుతున్నాయి. 2వ తేదీ మార్చికి అయిపోతాయి. 3వ తేదీ నాకు గుర్తు చేయండి, అప్పుడు ఇస్తాను రిపోర్టు అన్నాను. 3వ తేదీ అంటే శనివారం వస్తుంది. 28వ తేదీ మేము మాకు వచ్చిన ఇద్దరు ఎగ్జామినర్స్కు ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉండే గెస్ట్ హౌస్ పార్టీ అరేంజ్ చేసినాం. దానికి రమ్మని గాంధీలో ఉండే head of the department Rajagopal రెడ్డికి ఫోన్ చేశాను. అట్లే వాళ్ళ ఎగ్జామినర్స్ను మునుస్వామిని కూడా తీసుకొని, అప్పుడు మునుస్వామి సెకండ్ ప్రొఫెసర్ గాంధీలో. రాజగోపాల్ రెడ్డి గారు ఏమన్నారంటే, 3వ తేదీ రమ్మన్నావట కదా వస్తున్నామన్నాను. మిమ్మల్ని ఇప్పుడు రమ్మన్నానంటే, నీకు ఏసీపీ పంపించిన పంజగుట్ట ఏపీసీ ఇచ్చింది నాకు రవీందర్ కూడా ఇచ్చినాను. రవీందర్ అంటే రవీందర్ రెడ్డికి. తర్వాత అది చదివిన తర్వాత నాకు అర్థమైంది, ఇది రవీందర్ రెడ్డి గారి క్వశ్చనేర్ అనేసి. ఆయన క్వశ్చన్స్ టిపికల్గా ఉంటాయి. ప్రాసిక్యూటర్ కానీ పోలీసులు కానీ మమ్మల్ని లీడింగ్ క్వశ్చన్స్ అడగకూడదు. లీడింగ్ క్వశ్చన్ అంటే క్వశ్చన్ ఫ్రేమింగ్లోనే వాళ్ళకి కావాల్సిన ఆన్సర్ కూడా ఉంటుంది. ఓన్లీ డిఫెన్స్ వాళ్ళు క్రాస్ ఎగ్జామినేషన్లో అడగచ్చు. అది ఆ టైప్ క్వశ్చన్స్తో ఈ పల్లె రామారావు గారి సిగ్నేచర్తో ఏసీపీ పంజగుట్టతో వచ్చింది.
ఈ రిపోర్ట్ గురించి
అది చూసిన వెంటనే పక్కకు పారేశాను. పారేస్తే తర్వాత వీళ్ళిద్దరూ ముగ్గురిని రెడ్డి సర్నేమ్తో ఉండే వాళ్ళని తీసుకుంటారా? అబ్బాయి రెడ్డి అయితే డెత్ డ్యూ టు థ్రాట్లింగ్ అన్నారు, గొంతు పిసికి చంపినారని.
అవును.
అక్కడ ఒపీనియన్ ఇచ్చినాడు, ఒపీనియన్ ఇవ్వలేదని అంటారు. రెండోది ఏమంటాడు, however viscera preserved for to detect poisoning if any అంటాడు. ఇక్కడ వచ్చిందే పాయిజనింగ్ తీసుకున్నారని, శవపరీక్షలో ఉండేది కడుపులో పాయిజన్ తీసి చూసామని, ఇంకా మళ్ళీ ఆ if any ఎందుకు? మూడోది semen collected from vagina for DNA finger print అంటాడు, grouping and DNA finger print. Semen అనేది కళ్ళతో చూసి చెప్పలేరు, అది టెస్ట్ చేస్తేనే తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా ఆయన ఎందుకు టైప్ చేశాడో ఎలా చేశాడో నాకు తెలియదు. ఆన్సర్ ఇవ్వడానికి ఆయన బ్రతికలేడు.
మరి ఇప్పుడు ఈ కేసు అంతా కూడా ఆయన ఇచ్చిన రిపోర్ట్ మీద నడుస్తుంది కదా సార్.
కాదండి, ఆయన ఇచ్చిన రిపోర్టు, సారీ, ఆయన ఇచ్చిన రిపోర్టును ఆయన ఇచ్చిన రిపోర్టు మీద నడవటం లేదు, అది కరెక్ట్ కూడా కాదు.
వాళ్ళ మదర్ కూడా చేస్తున్న మెయిన్ అలిగేషన్ ఇదే, ఈ మునిస్వామి రిపోర్ట్ ఎందుకు తీసుకోలేదని చెప్పేసి ఆమె అలిగేషన్ అంతా.
మునుస్వామి ఇచ్చిన రిపోర్టు మీకు చూపిస్తాను. అది ఎగ్జిబిట్ 50, అంటే కోర్టులో ప్రవేశపెట్టిన దాంట్లో ఆ మునుస్వామి గారు సంతకం చేసిన రిపోర్టు. మేము కమిటీ ఇచ్చిన రిపోర్టు 51.
ఓకే,
సో మునుస్వామి గారి రిపోర్ట్ను కోర్టు కన్సిడర్ చేయటం లేదు అనేది ఎవరు? కనీసం ఈ జడ్జిమెంట్ కాపీ చదవాలి కదా.
అది కన్సిడర్ చేసి ఉంటే ఇంకో కమిటీ అవసరం ఉండేది కాదు కదా సార్.
అది కాదు, అది కమిటీ దాని మీదనే డౌట్ వచ్చు కదా. తల్లి అడిగింది కమిటీని, కమిటీని వేయమని చెప్పి చంద్రబాబు గారితో చెప్పింది. ఆమె రిక్వెస్ట్ని ఒప్పుకొని ఆయన వేశాడు మమ్మల్ని. 72 గంటల్లో రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నాడు. సో కమిటీ వచ్చేసి ఆమె దీని ప్రకారం. తర్వాత సిట్ని వేసింది కూడా లోకల్, ఇది సిట్ కాదు, సిఐడికి పంపింది కూడా ఆమె రిక్వెస్ట్ ప్రకారమే.
సిబిఐ.
సో అది మళ్ళీ సిబిఐకి పంపింది హైకోర్టు 21వ తేదీ మార్చి, వాళ్ళు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినారు. సో దీంట్లో ఎక్కడ కానీ ఆయన రిపోర్ట్ ఒప్పుకోలేదు, పక్కన పెట్టారనేది కేవలం ప్రత్యూష తెలియజేసిన ఆరోపణ, అది నిజం కాదు.
సో ఇప్పుడు ఫైనల్గా సుప్రీంకోర్టు వర్డిక్ట్ వచ్చింది కాబట్టి ఇందులో సిద్ధార్థ రెడ్డి దోష నిర్దోష అంటే మీరు ఎట్లా చూస్తారు సార్?
అమ్మా, నేనేమి చెప్పను దాని గురించి. సుప్రీంకోర్టు వర్డిక్ట్ కాపీ చదివేంత వరకు, అది లేనంత వరకు ఏమీ చెప్పలేము. ఎందుకంటే ముందు ఇంతకు మునుపు వర్డిక్ట్ ఇచ్చినప్పుడు ఆయన మీద ఉన్నటువంటి ఇది ఆత్మహత్యకు ప్రోత్సహించినాడు అనే దాన్ని రిజెక్ట్ చేసిందని విన్నాను. ఇంకా ఆత్మహత్యకు ప్రయత్నించినాడు అనే దాని కింద 1 సంవత్సరము సింపుల్ ఇంప్రిజన్మెంట్ వేస్తారు. అది సస్పెండ్ చేశారు సెంటెన్స్ను. ఎందుకంటే అప్పటికే కాన్స్టిట్యూషనల్ బెంచ్ కింద అసలు ఆత్మహత్యకు ప్రయత్నించిన వాళ్లకు శిక్ష వేయచ్చా లేదా అనేసి. ఇప్పుడు బిఎన్ఎస్లో 226 కింద ఆ థ్రెటన్ చేసిన వాడికి శిక్ష వేస్తారు.
226 అంటే ఏంటంటే, నువ్వు కానీ నేను అడిగిన పని చేయకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటా. అదెవరు? నీకు గవర్నమెంట్ ఎంప్లాయీని, అథారిటేటివ్ పర్సన్, తహసీల్దార్ను, పోలీసులను, ఇంకెవరిని బెదిరించటం. అంతేగాని ఇంట్లో తల్లిని తండ్రిని బెదిరిస్తే ఆ సెక్షన్ అప్లై కాదు. సో ఇక్కడ వాళ్ళు ఏ సెక్షన్ కింద అంటే మళ్ళీ కొట్టేసిన కేసుని ఏమన్నా మళ్ళీ ఆ 309 సెక్షన్ను supreme court constitutional bench restore చేసిందా లేదా అనేది కావాలి. అది మనకు అసలు జడ్జిమెంట్ కాపీ రానప్పుడు ఊహాగానాలతో మనం ఏం చేయలేం. మీ ఊహాగానాలతోనే చాలా వస్తున్నాయి, ఒక సిరీస్ ఆఫ్ దాంట్లో మీద మేము చెప్పలేం కదా.
అట్ ప్రజెంట్ అది సుప్రీంకోర్టు ఆర్డర్ కాపీ చదివిన తర్వాతనే ఈ కేసులో సిద్ధార్థ రెడ్డికి నిజంగానే అటు ఆయన దోషిగా తెలిసిందా లేకపోతే నిర్దోషిగా తెలిసిందా తేలుతుంది. గతంలో హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీలో కూడా ఆల్రెడీ ఒక సెక్షన్ని గతంలోనే తీసేసింది కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఫైనల్ వర్డిక్ట్ కాపీ చూసిన తర్వాతనే ఫర్దర్గా కూడా చెప్తానంటున్నారు నారాయణ రెడ్డి. అండ్ ఇప్పటికే ప్రత్యూష తల్లి చేస్తున్నటువంటి ఆరోపణలు, మునిస్వామి రిపోర్ట్ని కన్సిడర్ చేయలేదు అని చెప్పేసి ఆమె ఏదైతే ఆరోపణలు చేస్తుందో దాన్ని నారాయణ రెడ్డి గారు మాత్రం ఖండించారు. ఖచ్చితంగా ఆ రిపోర్ట్ని పరిగణలోకి తీసుకుంది. ఆ తర్వాత అందులో ఉన్నటువంటి అంశాల మీద డౌట్ వచ్చింది కాబట్టి ఆ తర్వాత 3 మెన్ కమిటీ వచ్చింది. ఆ తర్వాత ఆమంతా కూడా మొత్తం ఫోటోగ్రాఫ్స్ అన్నీ చూసిన తర్వాతనే ఫర్దర్గా ఈ కేసులో ఫైనల్ రిపోర్ట్ కూడా ఇచ్చామంటూ నారాయణ రెడ్డి చెప్తున్నటువంటి వర్షన్.
అమ్మా ఒక ఇంటరప్షన్ ఇక్కడ.